Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది వెడ్నెస్డే రోజు అనమాట. ఆఫ్టర్నూన్ తీస్తున్నాను వ్లాగ్. షాపింగ్కి అయితే వెళ్తున్నాము. మా పాపకి స్కూల్కి సంబంధించినవి కొన్ని తీసుకోవాల్సినవి ఉన్నాయి, దానికోసం అయితే వెళ్తున్నామండి షాపింగ్కి. అందుకని ఫుల్గా డాన్స్ చేస్తుంది. ఇంకా వెజిటేబుల్స్ మార్కెట్ కూడా వెళ్తాము. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంక మేమైతే కడే బజార్కి వచ్చామండి. చూస్తున్నారు కదా, రోడ్ సైడ్న అయితే vegetables చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఫ్రూట్స్, vegetables అమ్ముతున్నారు. ఈ కడే బజారు మనకి వైజాగ్ పూర్ణ మార్కెట్ ఎలా ఉంటుందండి అలాగే ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ అనమాట. చాలా పెద్ద మార్కెట్ అండి. మేము ఒకరోజు వెళ్ళాము, మొత్తం చూసాము. పెద్ద మార్కెట్ ఇంకా లోపలికి ఉంది. బట్టలు అన్నీ హోల్సేల్గా అమ్ముతారు. ఇంక ఈ కడే బజార్ మార్కెట్ అయితే వీడియో తీస్తానండి. ఏదో ఒక రోజు వచ్చి మొత్తం వీడియో అయితే చేస్తాను. ఇంకా షాప్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడే అన్నీ ఉంటాయని చెప్పారు, కేవీ స్కూల్కి సంబంధించినవన్నీ. అంటే ఒక దగ్గర అన్నీ దొరుకుతాయని చెప్పారు, అందుకని ఈ షాప్కి వచ్చాము. ఇంకా ఫస్ట్ అయితే స్పోర్ట్స్ డ్రెస్ అయితే చూస్తున్నామండి. కేవీ యూనిఫామే వేసుకుని వెళ్తుంది. అక్కడ వైజాగ్లో రామ్నాథ్ స్కూల్ సెకండరీ స్కూల్ కదా, అది కేవీ సేమ్ డ్రెస్సే అనమాట, అదే వేసుకుంటుంది. కాకపోతే స్పోర్ట్స్ డ్రెస్ లేదనమాట. ఇక్కడ చేంజ్ అయ్యింది స్పోర్ట్స్ డ్రెస్. అక్కడ గ్రీను, ఇక్కడ ఎల్లో ఇచ్చారు, అందుకని ఇంకా తీసుకున్నాం. తర్వాత స్వెటర్ కూడానండి, కేవీదే అది ఉంటుంది కదా కేవీ స్కూల్ అని, ఆ స్వెటర్ వేసుకోవాలంట. ఇంకా అందరూ ఇదే వేసుకుంటున్నారండి స్వెటర్ అయితే. ఇంకా సేమ్ అందరూ ఒక్కలాగే ఉండాలండి, యూనిఫాము, షూ కానీ అన్నీ కూడాను పిల్లలందరూ సేమ్ ఒక్కలాగే వేసుకోవాలన్నమాట. మొన్న మా పాప స్కూల్కి వెళ్తే అస్సలు నేను గుర్తుపట్టలేకపోయాను మా పాపనైతే. నా దగ్గరికి వచ్చి మా పాప పిలిస్తే కానీ నేను మా పాపను చూడలేకపోయాను. పిల్లలందరూ ఒక్కలాగే ఉన్నారండి సేమ్. ఇంకా బెల్ట్ కూడా తీసుకున్నాము. బెల్ట్ ఇక్కడ బ్లూ కలర్ వచ్చిందనమాట. అక్కడైతే మనకి మెరూన్ కలర్ వస్తుంది కదా, ఇక్కడ చూస్తున్నారు కదా బ్లూ కలర్ వచ్చింది. ఇంకా సేమ్ అన్నీ ఒకలాగే ఉండాలండి. ఇంకా షూ కూడా అనమాట. అందుకని ఇంకా చెప్పులు షాప్కి అయితే వచ్చాము. షూ అయితే వేరే ఉన్నాయండి, అవైతే వేసుకోకూడదు అన్నారు. ఇంకా ఈ షూ అయితే తీసుకోవాలంట అందరికీ. ఇంకా సేమ్ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు అందరికీ కూడా ఇలాంటివేనండి షూ. అందుకనే చేంజ్ చేసాం మళ్ళీ. ఇంక ఇవైతే వేసుకుంటుంది. ఇంకా ఇవేనండి షాపింగ్ అయితే స్కూల్కి సంబంధించినవి shoe, sports dress, sweater, belt అవి అయితే తీసుకున్నాము. ఇంక ఇవి తీసుకొని అయితే మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ వెజిటేబుల్స్ మార్కెట్కి అయితే వెళ్తాము, అది కూడా చూపిస్తాను. ఇంక ఇంటికి వెళ్తున్నప్పుడు చూస్తున్నారు కదా గేదెలు, కొమ్ములు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, పొడవుగా ఉన్నాయి. ఒక్క గేదెకైనా కొంచెం చిన్నగా ఉంటాయేమో అని చూశాను, కానీ మొత్తం అన్ని గేదెలకు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పొడవు ఉన్నాయి ఆ కొమ్ములు అయితే. అన్ని దగ్గరలు కూడా అలాగేనండి, సేమ్ అలాగే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ గడ్డి మేస్తున్నాయి కదా గేదెలు, అక్కడ చూడండి అన్నిటికీను ప్రతి దానికి కూడా చాలా పెద్ద కొమ్ములు అన్నమాట. ఇంకా వాటికైతే రెడ్ కలర్ పెయింట్ వేశారు, చూస్తున్నారు కదా. ప్రతి దానికి కూడాను రెడ్ కలర్ పెయింట్ ఉంటుందండి. ఎవరివైనా సరే గేదెలకి రెడ్ కలర్ పెయింట్ మాత్రం కంపల్సరీగా వేస్తున్నారు. ఇంకా మేమైతే ఇదిగోనండి షాపింగ్ అయితే ఇదే అనమాట. మా పాపకు సంబంధించినవి అయితే అవి చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇంకా vegetables market హోల్సేల్ మార్కెట్ ఉందండి, అది చూపిద్దాం అనుకున్నాను నేను ఆ రోజు. కానీ ఇంకా మా పాప అయితే టూ డేస్ లేట్ అయిపోయింది, ఇంకా తీసుకోలేదు స్కూల్కి సంబంధించినవి అని చెప్పి అల్లరి పెట్టింది ఆ రోజు. ఇంకా అందుకని ఇంకా హోల్సేల్ మార్కెట్కి వెళ్ళలేదు, కొంచెం దూరం అనమాట. వెళ్తే ఇంకా చీకటి పడిపోద్ది అని చెప్పి ఇంకా వెళ్ళలేదండి. మాకు దగ్గరలో ఉన్న vegetables మార్కెట్కి అయితే వెళ్తున్నాము, అక్కడ చూపిస్తాను మీకు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం కాఫీ అయితే తాగేసి అప్పుడు బయలుదేరుతాం మళ్ళీ. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చూపించాను కదా కాఫీ కప్పులు, దూరం నుంచి చూశారు కానీ ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మా ఆయన నేనన్నమాట చూపించుకుంటున్నాం అలాగా. ఇంకా కొంచెం కాఫీ తాగేసి ఇంకా బయలుదేరుతాము. మా పాపది షాపింగ్ అయిపోయింది కదా, అందుకని పడుకుని పోతుంది. ఇంకా అలా పిలుస్తున్నాను అనమాట. ఇంకా మార్కెట్ ఉంది చేయాలి, కొంచెం తనకి తెలివిగా ఉండేటట్టుగా నిద్రపోకుండా చేస్తున్నాను. ఇంకా కాఫీ తాగేసి అయితే ఇదిగోనండి మాకు దగ్గరలో ఉన్న మార్కెట్ అనమాట ఇది, అక్కడికైతే వెళ్తున్నాము. మామూలుగా రోడ్ సైడ్న పెట్టి vegetables అంటే రైతులు మనకు హోల్సేల్గా తెచ్చి అమ్ముతారు కదా వాళ్ళు, అలాంటి వాళ్ళు అమ్ముతారండి. రైతులు ఎక్కువ మంది తెచ్చి అమ్ముతారనమాట ఇక్కడ. ఇంకా వీళ్ళైతే హోల్సేల్గా తీసుకొని అమ్ముతున్నారు. ఇంక ఇక్కడ చూడండి కాలీఫ్లవర్ అయితే పెద్దదనమాట, కొంచెం పెద్ద ఫ్లవర్, అది థర్టీ రూపీస్. మనకు కూడా కొంచెం తగ్గాయి కదండి vegetables అయితే. కాలీఫ్లవర్ ఒక రెండు ఫ్లవర్స్ అయితే థర్టీ రూపీస్ ఉంటాయి చిన్నవి. ఇదైతే కొంచెం పెద్ద ఫ్లవర్ అనమాట. ఇంకా బఠానీలు, పచ్చి బఠానీలు కూడా తీసుకున్నాను. టమాటాలు అయితే ఇప్పుడు తగ్గాయండి రేటు, మనకి ఎలా ఉన్నాయో కానీ ఇక్కడైతే తగ్గాయి అన్నమాట రేట్లు. ఇప్పుడు తీసుకున్న టమాటాలు అయితే కిలో ఇరవై రూపాయలు. ఇక్కడ ఒక దగ్గర తీసుకున్నాను, మళ్ళీ ఇంకో దగ్గర కూడా తీసుకున్నానండి. అవి కొంచెం చిన్నగా ఉన్నాయి, అవి అయితే పదిహేను రూపాయలు అనమాట కిలో. తగ్గినప్పుడే తీసుకోవాలండి టమాటాలు కానీ ఇంకా కాయగూరలు ఏవైనా సరే తగ్గినప్పుడే తీసుకొని మంచిగా తినాలి. నేనైతే టమాటాలు రెండు కిలోలు తీసుకున్నానండి. పచ్చడి ఇప్పుడు టిఫిన్లోకి ఇడ్లీకి కానీ దోశకి కానీ పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా, చట్నీగా కొత్తిమీర వేసి చట్నీ చేస్తే బాగుంటుంది. కాలీఫ్లవరు తీసుకున్న దగ్గర చూసారా, అక్కడ గింజలు అమ్ముతున్నారు పక్కన.
అవి మొలకెత్తిన గింజలండి, పెసలు ఉంటాయి కదా అవన్నమాట. అవి కూడా అమ్ముతారు. ఇక్కడ ఎక్కువగా వండుకొని తింటారండి, కూరలు కూరలాగా వండుకొని తింటారు. ఇంక ఇదిగోనండి ఆకుకూరల దగ్గరికి అయితే వచ్చాను. చాలా తక్కువ అనమాట ఆకుకూరలు అయితే, రేట్లు చాలా తక్కువగా ఉంటాయి బెల్గాంలో. ఎందుకంటే వర్షాలు ఎక్కువగా ఉంటాయండి, చలికాలంలో కూడా అప్పుడప్పుడు వర్షం పడుతుంది. క్లైమేట్ బాగుంటుంది కాబట్టి ఆకుకూరలు కూడా మంచిగా వస్తాయి, తక్కువకి ఇస్తారనమాట, చాలా ఎక్కువ ఇస్తారు. ఇరవై రూపాయలకి ఎక్కువగా వస్తుంది ఆకుకూర. ఇంక ఇక్కడ చూడండి ఉల్లిపాయలు తీసుకుంటున్నాను, బేరం ఆడుతున్నాను. అంకుల్ అయితే అసలు తగ్గించలేదు, రెండు కిలోలు తొంభై రూపాయలు అంట. ఇంకా తగ్గించమంటే తగ్గించలేదు. ఎక్కువగా ఏంటంటే మరాఠీ, కన్నడ కదా, ఇంకా వాళ్ళు ఏంటంటే హిందీలో అడిగితే అసలు మరాఠీలోనే చెప్తున్నారండి, అర్థం కాదు. ఇంకా చేతి వేళ్ళతోనే చెప్తున్నారనమాట ఎంతనే అంటే అడిగితే. అంటే కొంతమంది ఉంటారు కదా హిందీ అంటే ఇంగ్లీష్ కూడా రాలని వాళ్ళు ఉంటారు కదా అమ్ముకున్న వాళ్ళు, వాళ్ళైతే కొంచెం చేతులతో అలా చూసి చూపించి చెప్తున్నారనమాట, అప్పుడు మాకు అర్థమవుతుంది. ఇంక ఇదిగోనండి కొత్తిమీర అయితే తీసుకున్నాను, ఇది కూడా ఇరవై రూపాయలదనమాట. బాగుంది, ఫ్రెష్గా ఉందని చెప్పి తీసుకున్నాను. అదైతే పచ్చడి ఒక కట్ట అయితే పచ్చడి పెడతానండి. ఇంకా క్యాబేజీ బుట్టలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవైతే రైతులు తెచ్చి అమ్ముతున్నారనమాట, అంటే వాళ్ళు పొలంలో పండిస్తారు కదా, ఓన్లీ క్యాబేజీ బుట్టలు అమ్ముతున్నాడు ఆయన. ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పి తీసుకున్నాను రెండు. ఒక్కొక్కటి పదిహేను రూపాయలండి, ముప్పై రూపాయలు అనమాట రెండును. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇక్కడ క్యాబేజీ బుట్ట అయితే. ఫ్రైలా చేసేసి నేను ఉల్లిగడ్డి తీసుకున్నాను కదా, ఇది ఇది అందులో కలిపేసి ఫ్రైలా చేస్తే టమాటా ఒక టమాటా వేసి వండితే చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా నేనైతే ఇవి ఎక్కువే తీసుకుంటానండి, నాకు బాగా ఇష్టం అనమాట ఉల్లిగడ్డి, ఎక్కువగా వాడుతూ ఉంటాను, కూరలంటూ కూడా కలుపుతూ ఉంటానండి, అందుకనే ఎక్కువగా తీసుకుంటాను నాకు దొరికితే. ఇంక ఇదిగోనండి మెంతికూర ఇరవై రూపాయలదనమాట ఇది. నేనైతే కొంచెం ముదారుగా ఉంది గల స్మెల్ లేదు అనుకున్నాను, కానీ చాలా స్మెల్ ఎక్కువగా ఉందండి, బాగుంది. చిన్నవి కట్టలైతే నాటువి బాగుంటాయి అని అంటారు కదా, కానీ ఇవి కూడా చాలా స్మెల్ ఎక్కువ వస్తుంది, లేతగా ఉన్నాయన్నమాట. ఇంకా తీసుకున్నాను, ఇరవై రూపాయలకి మంచిగా ఇచ్చారండి. చాలా లావుగా ఉన్నాయి, ఒక్కొక్క కట్ట అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా నిమ్మకాయలు అండి, ఇవి కూడా పది రూపాయలు అనమాట, పెద్ద నిమ్మకాయలే పది రూపాయలకి ఇచ్చారు. మనకైతే అసలు పది రూపాయలకి నాలుగంటే రావు కదా. ఇంక ఇక్కడైతే క్లైమేట్ బాగుంటుంది కాబట్టి ఆకుకూరలు గట్ట మంచిగా పండుతాయండి. అన్ని దగ్గరలో ఒకలా ఉంటుందని లేదు కదా, మనకు మన సైడ్ అయితే వర్షాలు ఎక్కువగా ఉండవు కాబట్టి కొంచెం అలా ఉంటాయి రేట్లు. ఇక్కడైతే వర్షాలు బాగా వర్షాలు తర్వాత క్లైమేట్ బాగుంటుంది కాబట్టి కాయగూరలు మంచిగా పండుతాయండి. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి క్లీనింగ్ ప్లస్లు అండి, షాంపూలు, రైస్ వాటర్ అంట. ఇంక నేనైతే ఇవి వాడుతున్నానండి. నేను మీరా షాంపూ అయితే వాడతాను, ఇవి వాడను. కానీ ఇక్కడ మీరా షాంపూలు అస్సలు దొరకట్లేదండి. ఎన్ని షాపులు తిరిగానంటే ఈ బెల్గాంలో అసలు మీరా షాంపూలే దొరకట్లేదు. ఇంకా క్లీనింగ్ ప్లస్ షాంపూలే తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా జుట్టు ఉంటుందో ఊడుతుందో తెలియదు కానీ ఇంకా తప్పదు, ఏది ఉంటే దాంతో అడ్జస్ట్ అవ్వడమే. ఇంక చూసారు కదండి ఇక్కడ vegetables ఎలా ఉన్నాయో, రేట్లు ఎలా ఉన్నాయో అవన్నీ చెప్పాను. ఇంకా ఫ్రెష్గా అయితే vegetables అయితే ప్రస్తుతానికి మాకు దొరుకుతున్నాయి. ఇంకా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. హోల్సేల్ మార్కెట్ ఉంది ఇక్కడ, పెద్ద మార్కెట్ అంట అది. అక్కడికైతే వెళ్ళి నేను వీడియో చేసి పెడతాను, అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ మెంతికూర చూసి అయితే తెగ మురిసిపోతున్నాను అనమాట, చాలా బాగుంది అని చెప్పి, లేతగా ఉందని. ఇంక ఇదేనండి వీడియో అయితే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.